వీరికి ఎందుకు నేను సహాయం చేశానా అని బాధపడుతున్నావా? లేదా ఎందుకు వీరికి ఇచ్చానా అని ఎవరైనా నీ గురించి బాధపడుతున్నారా? Wait a Minute ప్రోగ్రామ్ను వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరట శుభములు కలుగునుగాక. ప్రియమైన వారలారా, మనము ఎవరికైనా ఏదైనా ఇచ్చినప్పుడు వారు మనకి నమ్మకంగా లేరనుకోండి, వీళ్ళకి ఎందుకు సహాయం చేశానా అని బాధపడుతుంటాం. లేదా ఎవరైనా మనకి ఏదైనా మాట సహాయం కానీ ఏదైనా మేలు కానీ చేస్తే చాలాసార్లు వారు మనకు నమ్మకంగా లేరని తలపట్టుకుని కూర్చుని చాలా పశ్చాత్తాపడుతుంటాం, ఎందుకు చేశానా వీరికని. దేవుడు పశ్చాత్తాపడతాడా అనేది ప్రశ్న. దేవుని బిడ్డలారా, నేను ఒక మారు రక్షింపబడిన కొత్తలో నేను లిస్ట్ అవుట్ చేసుకుంటున్నాను. ఏమనంటే, నేను గతంలో ఇది చేయలేను, ఇప్పుడు ఇది చేయగలుగుతున్నాను. గతంలో పాటలు పాడలేకపోయేవాడిని, ఇప్పుడు పాడగలుగుతున్నాను. గతంలో నేను స్పష్టంగా తెలుగు మాట్లాడలేకపోయేవాడిని, ఇప్పుడు మాట్లాడగలుగుతున్నాను అని ఇలాంటి గిఫ్ట్స్ నాకు తెలీదు ఆ రోజుల్లో, ఇవి అన్నీ దేవుడిచ్చిన వరాలని. మామూలుగా చాలా ఇన్నోసెంట్గా తెల్లవారుజామున మూడు నాలుగు అవుతుంది, అప్పుడు ఒక కాగితం మీద రాసుకుంటున్నాను. నాలో ఒక చిన్న స్వరం వినబడుతుంది, ఏమి రాస్తున్నావు అని. బయటికి నేను ప్రత్యుత్తరం ఇచ్చాను, జవాబిచ్చాను. ఏమనంటే, గతంలో నేను చేయలేకపోయేవాడిని, ఇప్పుడు ఇవన్నీ చేయగలుగుతున్నానని రాసుకుంటూ ఉన్నాను. ఇంకా రాస్తున్నాను కానీ ఒక పద్నాలుగు పదిహేను వచ్చి ఉంటాయి. అప్పుడు ఇవన్నీ నువ్వు అడిగావని నేను ఇచ్చానా అని దేవుడు నాలో మాట్లాడుతున్నారు. లేదు ప్రభా, నేను అడగలేదు కదా, నువ్వు అడగకుండానే నేను ఇచ్చాను. దేవుడు మళ్ళా మాట్లాడుతున్నారు. అమ్మో, దేవుడు ఇచ్చినవి ఇవి అంటే ఇప్పుడు నేను రాసుకుంటున్నానంటే నన్ను నేను గతంలో చేయలేకపోయేవాడిని, ఇప్పుడు చేయగలుగుతున్నానని రాసుకుని నేను మహిమ పొందుతూ గొప్ప అయిపోతున్నానా? అయ్యయ్యో, దేవుడిచ్చారు, అందుకే నాకు వద్దు ప్రభా, నేను గొప్పగా ఫీల్ అవుతానేమో, నాకు వద్దు ప్రభా అని ఏడుస్తూ, నువ్వు తీసేసుకో ప్రభా అని ఏడుస్తున్నాను అని చక్కటి నవ్వు వినిపించింది. నా కుమారుడా, నువ్వు అడిగావని నేను ఇవ్వలేదు, నా మహిమ కొరకు ఇచ్చాను. ఇచ్చుట వరకే, వెనక్కి తీసుకునేది నా వశంలో లేదు, నా మహిమ కొరకు వా అని అలా ఫేడ్ అయిపోయింది వాయిస్. దేవుని బిడ్డలారా, ఇది నేను నిజంగా విన్నానా లేదా నా ఆలోచన అని నాకు అనుమానం వచ్చింది. ఎందుకంటే నాకు వాయిస్ వినపడలేదు ఇంకా.
తర్వాత నాకు వాక్యం కనపడ్డది. రోమీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనము. ఆయన కృపావరములను గురించి, ఆయన పిలుపును గురించి ఆయన ఎన్నడూ పశ్చాత్తాపడువాడు కాడు. ఏం మాట అండి! ఆయన ఇచ్చిన వరముల గురించి, నీకు ఇచ్చినటువంటి పిలుపును గురించి ఎన్నడూ కూడా వీడికి ఎందుకు ఇచ్చానా, వీరికి ఎందుకు నేను చేశానా అని బాధపడ్డట. ఎంత మంచి దేవుడు అండి, ఎంత శ్రేష్టమైన వాడు. I will the the gifts and the calling are irrevocable. అంటే ఒక మారు ఇస్తే వెనక్కి తీసుకునేది ఆయన వశంలో లేదు. ఎంత శ్రేష్టమైన మాట దేవుని బిడ్డ. అందుకే దేవుడు నీకు ఇచ్చినటువంటి తలాంతు అది నీది. నీవు గతంలో అది వాడలేదా, మర్చిపోయావా? దాన్ని దులిపి సాధనం చేయుప్పుడు దేవుడు తప్పకుండా మహింపరచబడతాడు. ఏ వరమైనా, ఏ పిలుపైనా, నువ్వు ఎలాగ ఉండాలని ఆయన పిలిచినా అది ఆయన మహిమ కొరకు పిలిచాడు. జ్ఞాపకం చేసుకుని ఆయన్ని మహింపరచడానికి నువ్వు ఉన్నావు. To glorify him you are there. అందుకే ఆయన మహింపరచు. ఏ స్థితి అయినా, ఏ పరిస్థితి అయినా, ఏ వాతావరణం అయినా ఆయన ఘనపరుస్తూ ఉంటే ఆయన మహింపరచబడతాడు, నీకు ఇంకా మేలు చేస్తాడు. ఎంత మంచి దేవుడు మనం కలిగి ఉన్నాం కదా. Jesus Christ వారిని కలిగి ఉండటం గొప్ప భాగ్యము, గొప్ప అదృష్టం అనేది మన వొకాబులరీలో లేదు, క్రిస్టియన్ వొకాబులరీలో లేదు. Nothing has to do with luck, but everything has to do with his grace. ఆయన కృపను బట్టి మనకి అనుగ్రహించారు. ఆయన ఘనపరుద్దాం. పరిశుద్ధుడా ప్రభా, మీకు వందనాలు, స్తోత్రాలు. నీ బిడ్డలకి నాకు మాకు ఇచ్చినటువంటి ఈ కృపావరములను బట్టి, ఈ పిలుపును బట్టి, ఇచ్చినటువంటి ఈ స్థాయి, ఈ స్తోమతను బట్టి మీకు చేతులు జోడించి నమస్కరించి వందనాలు చెల్లిస్తున్నాను. ప్రభా రండి నాయన, ఎంత శ్రేష్టమైన దేవుడు. నీలాగా ఆలోచించేవారు, నీలాగా ప్రత్యుత్తరం ఇచ్చేవారు, నీలాగా మమ్మల్ని ఆశీర్వదించేవారు, నీలాగా ఎంత మృదువుగా మాట్లాడేవారు ఎవరూ లేరు ప్రభా. Thank you lord. ఈ ఉదయం మమ్మల్ని ప్రోత్సహిస్తున్నందుకు నీకు వందనాలు, మమ్మల్ని బలపరుస్తున్నందుకు నీకు వందనాలు, ధైర్యపరుస్తున్నందుకు నీకు వందనాలు. నీ చేతులకి మమ్మల్ని మేము అప్పచెప్పుకుంటూ మా ప్రభువు రక్షకుడు Jesus Christ వారి నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.